హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు ట్రెడిషనల్గా వంకాయ చిక్కుడుకాయ ముద్ద కూరనైతే చేసి చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకొని చక్కగా నార తీసి కడిగి శుభ్రంగా ముక్కలు చేసి పక్కన పెట్టుకోండి. చిక్కుడుకాయల్లో పొటాషియం, పొలైటు, ఐరన్, కాల్షియం వంటి ఖనిజాలు, విటమిన్లు ఏ, బి మరియు కే పుష్కలంగా ఉంటాయి. అలాగే వంకాయలు పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉన్నాయి. లేత వంకాయలు తీసుకుంటే ఈ కూర చాలా బాగుంటుంది. వీటిని మెట్టవంకాయలు అని కూడా అంటారు కదా. వంకాయలు కండ రాకుండా ఉండాలంటే నీళ్ళల్లో పసుపు, ఉప్పు వేసి చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా తరిగి పెట్టుకోవాలి. అలాంటప్పుడు కండ రాకుండా కూర కమ్మగా ఉంటుంది. వంకాయలో అధిక ఫైబరు, విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపరుస్తుంది, జీర్ణక్రియ సులభతరం చేస్తుంది, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రిస్తుంది, బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఇది జ్ఞాపక శక్తిని మెరుగుపరచడానికి, క్యాన్సర్ని నివారించడానికి, రోగనిరోధక శక్తి పెంచడానికి కూడా వంకాయ తోడ్పడుతుంది. వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. చిన్న చిన్న ముక్కలు తరిగి వంకాయ, చిక్కుడుకాయ అవన్నీ రెండూ కూడా తరిగిన తర్వాత కుక్కర్లో పసుపు, ఉప్పు తగినంత వేసి రెండు విజిల్స్ అయితే తీసుకోండి. రెండు కలిపి ఉడకపెట్టి చక్కగా దాన్ని చిల్లుల తట్టలో పెట్టి వార్చుకోవాలి. చాలామంది వంకాయ చిక్కుడుకాయ కలిపి తినడానికి ఇష్టపడరు. అంటే ఏమిటంటారంటే ఏ కూర ఆ కూరే తినాలి కానీ రెండు కలిపి చేయడం ఏంటి అంటారు. కానీ ఇలా రెండు కలిపి చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఈ కూరలోకి కొత్తిమీర కారం అంటే పచ్చిమిర్చి, అల్లం, ఇంగువ, కొత్తిమీర కలిపి కారానికి తగ్గట్టు ఈ కూరానికి ఈ కూరకి కారం చాలా పడుతుంది, కమ్మగా ఉంటుంది. వంకాయ కూరకి కారం ఉంటే బాగుంటుంది. అలాగే మెంతి పొడి అండి, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, ఇంగువ చక్కగా కొంచెం నూనె వేసి వేయించి పౌడర్ కొట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికిన చిక్కుడుకాయల్ని చక్కగా చిల్లుల తట్టలోకి వార్చేసుకోండి. నీరంతా కిందకి దిగిపోతుంది. అలా వార్చుకున్న ఈ చిక్కుడు వంకాయ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. కూరకి మెంతి పొడి మంచి టేస్ట్ అండి. అలాగే కొత్తిమీర కారం కూడా చేసి పెట్టుకోండి. ఇప్పుడు కొత్తిమీర కారం, చింతపండు మగ్గు, మెంతి పొడి, పోపు, ఎండుమిర్చి, అలాగే శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఇవి తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఎక్కువే పడుతుందండి ఆయిల్ కూరకి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటలాడాక ఇంగువ, ఆవాలు ఇంగువ చిటపటలాడిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి చక్కగా వేసి ఎర్రగా వేగాలి. పోపు చక్కగా ఎర్రగా వేగిన తర్వాత మనం ఉడకపెట్టి వార్చుకున్నాం కదండి చిక్కుడుకాయ వంకాయ, ఈ ముక్కల్ని అందులో వేసుకోవాలి. వేసి పైనుంచి కింద నుంచి చక్కగా కలపండి. చిక్కుడుకాయలు తినడం వలన ఎముకలను బలోపేతం చేయడానికి, గుండె ఆరోగ్యానికి, గర్భిణీ స్త్రీలకు మరియు మధుమేహ వ్యాధిగ్రస్తులకు చాలా ప్రయోజనం అండి. వంకాయ చిక్కుడుకాయ రెండిట్లోనూ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇలా కలిపి చేసుకొని తినడం చాలా బాగుంటుంది కూర అయితే.
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి కూరకి. పసుపు వేసి పైనుంచి కింద నుంచి కలిపాక కొంచెం మూత పెట్టి మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూసుకోండి, చక్కగా ఆయిల్ తేరుతూ ఉంటుందండి మంచి సువాసనతో. ఇప్పుడు కొత్తిమీర కారం, ఈ కొత్తిమీర కారాన్ని అందులో వేసి పైనుంచి కింద నుంచి కలపండి. ఈ కూరకి కారం ఎక్కువే పడుతుందండి, పచ్చిమిర్చి కారం. పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం, ఇంగువ ఇది బాగా పేస్ట్ చేసి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేయండి. ఉప్పు వేసి కూరకి ఉప్పు రుచి అండి, చూసుకుంటూ వేసుకోవాలి. ఉప్పు వేసి పైనుంచి కింద నుంచి కలిపిన తర్వాత మనం చిక్కగా తీసుకున్న చింతపండు పులుసు ఉంది కదా గుజ్జు, ఆ గుజ్జుని పిప్పి తీసి శుభ్రంగా పిక్క అది లేకుండా చక్కగా చేసి దాన్ని ఈ కూరలోకి ఒక మూడు నాలుగు చెంచాలు చిక్కటి గుజ్జండి చింతపండు. కూరకి ఆ పులుపు మరీ ఎక్కువ కాకూడదు, అలాని తక్కువ కాకూడదు. సమైన రీతిలో వేసుకున్నాం అనుకోండి మంచి రుచి అయితే వస్తుంది. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు వేసి పైనుంచి కింద నుంచి కలిపిన తర్వాత మనం మెంతి పొడి అయితే ఆడి ఉంచుకున్నాం. మెంతి పొడి, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర దేనికి దానికి వేయించి ఎండుమిర్చి, ఇంగువ ఆ పొడిని చక్కగా నాలుగైదు చెంచాలు కూరకి వేసుకోవాలి. చింతపండు మెంతి పొడి బాగా కలిసి కూర కొంతసేపు ఆయిల్ తేరిందాకా మూత పెట్టి మగ్గించామనుకోండి, ఈ వంకాయ చిక్కుడుకాయ ముద్ద కూర అయితే చాలా బాగుంటుంది. ట్రెడిషనల్గా ఏ పండగ పబ్బాలకైనా నైవేద్యాలకైనా ఈ కూర మంచి రుచినైతే ఇస్తుందండి. ఇప్పుడు ఇంకొంచెం మనం ఉప్పు సరి చూసుకోవాలి. ఉప్పు లేకపోతే కూర ఎంత బాగా చేసినా కూడా మనకి రుచి ఉండదు. చూశారు కదా ఈరోజు వంకాయ చిక్కుడుకాయ ముద్ద కూర నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి హైప్ బటన్ ఇచ్చి నన్ను ఆదరించండి. వేడివేడి అన్నంలోకి చపాతీలోకి ఈ కూర మంచి రుచి ఇస్తుందండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.